గ్రూప్ త్రీ పరీక్ష రాసేందుకు వచ్చిన అమ్మకు పరీక్ష కేంద్రంలో విధుల్లో ఉన్న మహిళా కానిస్టేబుల్ బాసటగా నిలిచింది. అమ్మ పరీక్ష రాసేందుకు వెళ్ళగా ఐదు నెలల బాబును అక్కువ చేర్చుకుని ఆలన పాలన చూసుకుంది. ఓ కానిస్టేబుల్ పరీక్ష సమయం ముగిసే వరకు బాబుని ఎత్తుకుని ఆడించింది. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గ్రూప్ త్రీ ఎగ్జామ్ సెంటర్ దగ్గర చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే హైదరాబాద్లోని శేరిలింగంపల్లికి చెందిన కృష్ణవేణి గ్రూప్ త్రీ పరీక్ష రాస్తుంది. ఆమెకు ఐదు నెలల బాబున్నాడు. అయితే గ్రూప్ త్రీ పరీక్ష కోసం తాండూరు పట్టణం సింధు జూనియర్ కాలేజీలో సెంటర్ పడింది. సోమవారం సెంటర్కు బాబుతో కలిసి వచ్చింది. సెంటర్లోకి బాబును అనుమతి లేకపోవడంతో సెంటర్ వద్ద విధుల్లో ఉన్న బషీరాబాద్ పోలీస్ స్టేషన్ మహిళా కానిస్టేబుల్ నర్సమ్మ బాబును తీసుకుంది. తల్లి పరీక్ష రాసి వచ్చేంత వరకు బాబును జాగ్రత్తగా చూసుకుంటూ మీరు వెళ్ళండి అంది. బాబు ఏడవకుండా జోకుడుతూ విధులు నిర్వర్తించింది. కానిస్టేబుల్ ఇది చూసిన వారు ఇతర శాఖల ఉద్యోగులు, సిబ్బంది కానిస్టేబుల్ నర్సమ్మను అభినందించారు. మరోవైపు ఎగ్జామ్ రాసి వచ్చిన తల్లి కూడా కానిస్టేబుల్ నర్సమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఆల్రెడీ వాళ్ళు మాట్లాడుతూ చేస్తాం.
మేడం ఎట్లా అనిపిస్తుంది?
మీరు ఎక్కడికి వెళ్ళి పోలీసు వాళ్ళు చేసిన
లింగంపల్లిలో ఉంటాం మేము. సో మా సెంటర్ ఇక్కడ పడింది. మాది యాక్చువల్గా వికారాబాద్ డిస్ట్రిక్ట్.
ఈ పేపర్ ఇవ్వండి. నేను గట్టిగా
సో ఎగ్జామ్ కోసం వచ్చాను. చిన్న బాబు, ఫైవ్ మంత్స్ బాబు.
ఫీలింగ్.
చాలా హ్యాపీ అండి. యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేయలేదు. మా మమ్మీ వచ్చిర్రు మాతోని. సో వీళ్ళు చూసుకురంటే ఇంకా హ్యాపీ. ఇంకా ఏం చెప్తాం, thanks happy.
డ్యూటీలో ఉండి కూడా వాళ్ళు బాబుని చూసుకున్నారు.
వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోవడం కాకుండా మా బాబు కూడా టైం స్పెండ్ చేసినందుకు.
సవరిస్తున్నాడు.
ఎక్కువ తింటే మళ్ళీ గొంతులో.
కాలేజ్లో సెంటర్ పడింది. శేరిలింగంపల్లి నుంచి వచ్చారు వీళ్ళు. మార్నింగ్ నైన్ థర్టీకి లోపలికి వెళ్తే అప్పుడు బాబుని చూసుకోవడానికి ఎవరు లేరని మళ్ళీ ఆమె ఎగ్జామ్ రాసి బయటకు వచ్చేదాకా చూసుకొని ఇప్పుడు ఎగ్జామ్ అయిపోగానే ఆమెకు బాబుని అప్పగిచ్చేసాం. మా డ్యూటీ ఉంది కాబట్టి అట్లనే బాబుని కొంచెం అట్లా టైం పాస్గా మంచిగా వాళ్ళని ఏడిపించుకోకుండా వానికి వాళ్ళ అమ్మ వచ్చేదాకా ఆడించుకొని వచ్చి బాబు బయటనే ఉంది.
ఇప్పుడు.
ఆగండి, కొంచెం ఆగండి. నిన్న నేను నా కొడుకు
ఉరకమ్మ, ఉరుకు ఉరుకు.
తీసుకున్నాను.
తింటున్నావారా? మా పేరు కృష్ణవేణి. మేము లింగంపల్లి నుంచి వచ్చినామండి. ఇక్కడ సెంటర్ ఇది. అసలు యాక్చువల్గా మా వికారాబాద్ డిస్ట్రిక్ట్ మమ్మీ వాళ్ళది. సో ఎగ్జామ్ కోసం వచ్చాను ఇక్కడ. మా బాబు ఫైవ్ మంత్స్. సో వీడు ఉన్నా కూడా మాకు జాబ్ ఇంపార్టెంట్ కాబట్టి ఎగ్జామ్ కోసం వచ్చాము. ఇక్కడ వీళ్ళు మా బాబుని చూసుకున్నందుకు ఈ ఈ పిఎస్ డిపార్ట్మెంట్కి చాలా thanks.
Sweet తినేసామండి, స్వీట్ ఎక్కువ తినిపించదు. సాల్ట్ సాల్ట్ బిస్కెట్ అట్లా తినిపించాము. రోజు కూడా ఒక జస్ట్
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.